నమస్కారం, ఏజీఎస్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. రాష్ట్ర ప్రజలందరికీ మా కుటుంబం రుణపడి ఉంది. రాష్ట్ర ప్రజలకు నారా భువనేశ్వరి కృతజ్ఞతలు. విద్వేషాలు రెచ్చగొట్టేలా జగన్ తీరు, జగన్పై వర్ల రామయ్య ఫైర్. జూబ్లీహిల్స్లోని వైవి సుబ్బారెడ్డి నివాసానికి సిట్ అధికారులు, కల్తీ నెయ్యిపై కొనసాగుతున్న విచారణ. బేగంపేట ఎయిర్పోర్ట్ వద్ద స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అక్రమాస్తుల కేసులో సిబిఐ కోర్టు ముందు హాజరయ్యేందుకు బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చూసేందుకు భారీగా చేరుకున్నారు కార్యకర్తలు, అభిమానులు. దీంతో పోలీసులు వైసీపీ కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. అక్రమ కేసులో అరెస్టై రాజమండ్రి జైల్లో చంద్రబాబు 53 రోజులు ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రజలు మా కుటుంబానికి అండగా నిలిచారన్నారు నారా భువనేశ్వరి. రాష్ట్ర ప్రజలందరికీ మా కుటుంబం రుణపడి ఉంటుందని తెలిపారు నారా భువనేశ్వరి.
మీ అందరికీ గుర్తు చేయాలి, నేను ఎప్పుడు కానీ మా కుటుంబం కానీ ఎప్పుడు మా జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటన. ఆయన ఎప్పుడు రాజమండ్రిలో నిర్బంధించారో అప్పుడు ప్రజలు వచ్చారు చూడండి, అప్పుడు అది మా కుటుంబానికి ధైర్యం ఇచ్చింది. ప్రజలు ఉన్నారు, ఆయన చేసిన కష్టం ప్రజలు మర్చిపోలేదు. ఆయన కోసం ఇంకా మళ్ళీ మనం ముందు చూడబోమేమో, ఒక నాయకుడు కూడా కోసం, ఒక పొలిటీషియన్ కోసం. ఎందుకంటే మనందరికీ రాజకీయ నాయకుడు అనేసరికి ఒక మైండ్ బ్లాక్ ఉంటుంది. కానీ ఆయన కోసం ఆయన చేసిన కష్టం ప్రజలు మర్చిపోకుండా ఆయన కోసం ముందుకొచ్చారు చూడండి. అది మా కుటుంబం ఎప్పుడు ఎల్లప్పుడూ మన తెలుగు ప్రజలకే కాదు, యావత్ భారతదేశంలో ప్రజలందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు.
నేరస్తులను ప్రోత్సహించేలా జగన్ తీరుందని అన్నారు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. జగన్ అడుగడుగునా విద్వేషాలు రెచ్చగొట్టేలా అతని వ్యవహార శైలి ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు వర్ల రామయ్య.
సార్ అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓ పెద్ద ముద్దాయి, పెద్ద ముద్దాయి అంటే చాలా కేసుల్లో ముద్దాయి అని, అన్ని ఆర్థిక సంబంధిత కేసులు, భారతదేశంలోనే ఒక ప్రత్యేకత సంచరించుకున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ముద్దాయి, A1. Andhra Pradesh రాష్ట్రంలో లేకుంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో కూడా A1 అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెబుతారు. A1 ఈయన, A2 ఆయన, ఇట్లా అంతా ఉన్నారు. ఆయన పైన 11 కేసులు రిజిస్టర్ కాబట్టడం సిబిఐ చేత, వాళ్ళ కేసు దర్యాప్తు చేయటం, 43,000 కోట్ల రూపాయల అవినీతికి ఇతను పాల్పడ్డాడు. ఇతని వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు గండిపడింది అని సిబిఐ దర్యాప్తు చేసి క్షుణ్ణంగా ఇతని పైన 2012లో 11 ఛార్జ్షీట్లు వేయటం జరిగింది. అది అందరికీ తెలుసు. 18 నెలలు ఇతను రిమాండ్ ఖైదీగా చంచలగూడ జైల్లో హైదరాబాద్లో ఉన్నాడు. ఇతను రిమాండ్ ఖైదీగా, అది అందరికీ తెలుసు. ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్తు supreme court judges divisional bench ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించగలిగాడో క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని ఆదేశించడం జరిగింది. అదే సందర్భంలో డివిజన్ బెంచ్ జడ్జి గారు వాళ్ళు కామెంట్ చేశారు, ఆర్థిక పరమైన కేసులు చాలా ప్రమాదకరమైనవి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే. హత్య కేసు అంటే మనం కంగారు పడాల్సిన పర్లేదు, ఏదో ఇద్దరు వ్యక్తుల వల్ల ఒక గ్రూపుల మధ్య జరుగుతుంది. ఈ ఆర్థికపరమైన కేసులు హత్య కేసుల కంటే కూడా అత్యంత ప్రమాదకరమైనవి, క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆదేశించడం జరిగింది. నేను ఎందుకు మరలా పునరావృతం చేస్తున్నాను, మరలా ఉటంకిస్తున్నానంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామా అత్యంత హేయంగా ఉంది, భరించరానిదిగా ఉంది. అతను ఏ ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్లో అంత డ్రామా ఆడారో, సిబిఐ కోర్టులో అంత డ్రామా ఆడారో, బేగంపేట ఎయిర్పోర్ట్లో అంత నాటకం ఆడారో అది తేల్చాలి ఇప్పుడు.
జూబ్లీహిల్స్లోని వైవీ సుబ్బారెడ్డి నివాసానికి సిట్ అధికారుల బృందం చేరుకుంది. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో విచారించనుంది. ఇప్పటికే ఈ కేసులో వైవీ సుబ్బారెడ్డి, పిఏ చిన్న అప్పన్నలతో పాటు టీటీడీ మాజీ ఈవో పలువురు అధికారులను విచారించింది. వారి స్టేట్మెంట్ల ఆధారంగా వైవీ సుబ్బారెడ్డిని విచారించనుంది.
జగన్కా అన్నీ రావాలా? అన్నీ ఫ్రైడే వద్దని ఫ్రైడే చేశారు కదా కోర్టు 28 28 ఫ్రైడే ఫ్రైడే రావాలా అసలు? ఈరోజు రేపు రమ్మంటే ఈరోజు వచ్చిండు. జడ్జికి టైం ఇచ్చారు కదా.
వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీ రాష్ట్ర అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 18 నెలల్లో అన్నింటిలో విఫలమైందన్నారు జూపూడి ప్రభాకర్రావు.
నమస్కారం. Print and electronic media, if any social media. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుండి 2024 దాకా అధికారంలో ఉన్న విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక 18 నెలలుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, మిగతా వాళ్ళ కూటమిలుగా ఉన్నటువంటి నేపథ్యం, 18 నెలలుగా ఈ రాష్ట్రంలో ప్రజల మన్ననలను పొందలేక అభివృద్ధిని, సంక్షేమాన్ని గాలి కొదిలేసినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో లెడ్ బై చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆలోచన నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎలక్షన్ టైంలో ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైన వాగ్దానాలన్నీ కూడా తప్పుడు వాగ్దానాలుగా ఈరోజు నిరూపించబడిన తర్వాత తిరిగి మళ్ళా గతంలో లాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేకమైన ఆరోపణలతోటి ఎల్లో మీడియా కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్వయాన వాళ్ళు చేస్తున్న కుట్రలన్నీ కూడా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఒక రాజకీయ సంక్షోభాన్ని మీ అందరూ చూస్తున్నారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట కోసం రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మరణించినటువంటి ఆ కుటుంబాల దగ్గరికి వెళ్తానని, ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తన వైఖరిని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వ్యతిరేకంగా తీసుకోవటం, మాట మీద నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరికి వెళ్ళి నాన్నగారి కోసం మరణించినటువంటి కుటుంబాలని ఓదారుస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం రెండు కలిపి ఆ సమయంలో అంటే 2011 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసులు కానీ, పన్నినటువంటి కుట్రలు కానీ ఇవి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు రెండు రాష్ట్రాల్లో కానీ మర్చిపోలేదు. అప్పుడు పెట్టినటువంటి కేసులు, ఆ కేసుల్ని ఒక పర్వతంలాగా, ఒక శిఖరంలాగా ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రతోటి ప్రజల్లో తిరిగి ప్రజల మన్ననలు పొంది 2019-24 మధ్యలో పరిపాలించినట్టు పరిపాలన ఈ రోజుకి ప్రజలు గుర్తుపెట్టుకున్నారు.
తిరుచానూరు అమ్మవారిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. ఆమెకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ, హోం మినిస్టర్ వంగలపూడి అనిత, ఆలయ అధికారులు స్వాగతం పలికారు.
ఓం నమో భగవతే వెంకటేశాయ. ఓం నమో పద్మావత్యై నమో నమః. గొప్పదైనటువంటి భక్తిభావంతో దేశాన్ని పరిపాలించే నేతకైనా భగవంతుని అనుగ్రహం అత్యవసరమైనటువంటి భారతీయ తాత్వికమైనటువంటి దృష్టికోణాన్ని అనుసరించి ఎంతో వినయంతో భగవద్భక్తిభావంతో అదిగో అమ్మవారి యొక్క ఆలయంలోనికి భారత రాష్ట్రపతి గౌరవనీయులు శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ప్రవేశించారు. గౌరవనీయులు డాక్టర్ ద్రౌపది ముర్ము గారికి ఆలయ అర్చకులు, ప్రధానార్చకులు శ్రేష్టమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహపూర్వకమైన ప్రసాద విశేషంతో ఆహ్వానం పలుకుతూ ఉండగా గౌరవనీయులు డాక్టర్ ద్రౌపది ముర్ము గారు చక్కగా ఆలయంలోనికి ప్రవేశిస్తూ ఆలయ విశేషాలతో కూడినటువంటి సమస్తమైనటువంటి ఉపచార విశేషాలు వైదికమైనటువంటి ధర్మబద్ధంగా ఆచార్యులు అర్చకులు చక్కగా అందిస్తూ ఉండగా శ్రీ కార్యనిర్వహణాధికారు శ్రీ సింగాల్ గారు, అలాగే అనేక మంది అధికారులు చక్కగా భారత రాష్ట్రపతిని గౌరవిస్తూ భగవత్ భక్తిభరితంగా మాతృమూర్తి శ్రీమతి పద్మావతి యొక్క ఆశీస్సులు లభించేటట్టుగా వారు రాష్ట్రపతి గారికి చక్కగా దర్శనాది విశేషాలతో కూడినటువంటి ఆ విషయాలను అందిస్తూ ఉన్నారు.
భారత రాష్ట్రపతి 20, 21 తేదీలలో 2 రోజుల పాటు తిరుమతి తిరుమల ప్రాంతాల్లో పర్యటించడానికై విచ్చేసి ఉన్నారు. దీనితో తిరుమల మొత్తం మహాశోభతో నిండిపోయింది. రాష్ట్రపతి దర్శనానికి ముందుగానే పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిగా ఈ 2 రోజుల కార్యక్రమంలో మొదటి రోజైనటువంటి 20వ తేదీ ఈ గురువారం నాడు చక్కగా ఉదయాన్నే భగవతి పద్మావతి కల్పవృక్ష సేవా విశేషాన్ని కార్తీక మాస బ్రహ్మోత్సవాల్లో అందుకున్నారు. ధ్వజస్తంభానికి భక్తిభావంతో చక్కగా రాష్ట్రపతి గారు నమస్కరించి ప్రదక్షిణం చేస్తూ భారతీయ సాంప్రదాయకమైనటువంటి విశేషాలతో అమ్మవారిని సేవించడానికై గర్భాలయం లోపలికి ప్రవేశించడానికి సన్నద్ధమవుతూ ఉన్నారు. సమస్తమైనటువంటి భద్రతా వలయాలతో కూడినటువంటి రాష్ట్రపతి యొక్క ఆ పర్యటన మొట్టమొదటి రోజు పద్మావతి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత తిరుమలకు చేరుకొని అనంతరం పద్మావతి విశ్రాంతి గృహంలో తిరుమలలో విశ్రాంతి తీసుకోనున్నారు. అనేక మార్గదర్శక సూత్రాలను అనుసరించి ఇక్కడ భద్రతా వలయాలు, అధికారులు అందరూ కూడా రాష్ట్రపతి యొక్క ఆ భగవద్ దర్శన విశేషానికి సహకరిస్తూ ఉన్నారు. అన్ని శాఖలతో కూడినటువంటి టీటీడీ అధికారులు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గురుదక్షిణామూర్తికి అభిషేక సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు.
యజ్ఞేంద్ర గోత్రోద్భవస్య రామి రాణి నామధేయస్య భారద్వాజ గోత్రోద్భవస్య సమీ సభ స్థిరాసనం కురు ధ్యానం. శ్రీ మహాలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం శిశుపాలగోత్రోద్భవస్య హర్షవర్ధన్ నామధేయస్య పద్మావతి నామధేయస్య పదయే పదవి ప్రాప్త్యర్థం సిద్ధ్యర్థం మమ.
సిద్ధ్యర్థం శ్రీభకార్య ఆనుకూల్యత కుమార్యాః ప్రణవ సిద్ధ్యర్థం అవివాహిత.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని పురవీధులు గుండా ఊరేగించారు. భక్తులు స్వామి అమ్మవార్లను కొలుచుకుంటూ తన్మయత్వం చెందారు.
నాకు వైడ్ 18 రాదు. వచ్చినప్పుడే తీసేయాలా?
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలన పరమచెత్తగా ఉందన్నారు మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు.
ఒక ప్రజా వ్యతిరేక పాలన వల్ల చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతా ఉంది. టోటల్గా మొత్తం భారతదేశంలో ఇంత చెత్త ప్రభుత్వం మరొకటి లేదు అనేటటువంటి స్పష్టమైన అభిప్రాయానికి ప్రజలు వస్తున్నారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఆర్థిక పురోగతి లేదు, వైద్యం లేదు, ఆరోగ్యానికి రక్షణ లేదు, పేదలకు మధ్యతరగతి వారికి సరైనటువంటి సదుపాయాలు లేవు. దారుణంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి.
దీంతో వారి గ్రాఫ్ పడిపోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతూ ఉంది, ప్రజాదరణ పెరుగుతూ ఉంది. 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి 5 సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, వారు అందించినటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంతేకాదు, కరోనా సమయంలో సమర్థవంతంగా పరిపాలన చేసి కరోనాని అడ్డుకున్నటువంటి విధానం, కరోనా సమయంలో ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది, ఇవాళ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాచిపోయిన పాత పద్ధతికి పదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేసేటటువంటి దానికి విత్తనాలు వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం, జైలు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది, అయినా చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ పడిపోతానే ఉన్నది. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంతగా తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొత్త కొత్త ప్రచారాలు చేస్తున్నాడని నాకు అర్థం కాలేదు. ఇవాళ ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు ఒక ప్రైవేటు పని మీద. లండన్ వెళ్లే ముందు హైదరాబాదులో ఉన్నటువంటి సిబిఐ కోర్టు యొక్క పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకున్నప్పుడు వారు ఏం చెప్పారంటే, లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత మీ హాజరుని కోర్టులో వెయ్యాలి అని చెప్పారు. This is the condition. Jaganmohan Reddy గారు దాని ప్రకారం వెళ్ళారు, లండన్ వెళ్ళారు, లండన్ పర్యటన తీసుకొచ్చుకుని అయిపోయింది. ఆ తర్వాత కోర్టు విధించినటువంటి షరతు ప్రకారం కోర్టుకు వెళ్ళారు, హాజరయ్యారు, బయటికి వచ్చారు, లోటస్ పాయింట్కు వచ్చారు, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోతారు. ఇదేగా జరిగింది. దీనికి ఏందబ్బా నాకు అర్థం కాదు ఇంత ప్రచారం. నిన్న నుంచి ఒకటే ఓకదంపుడు.
ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.